హాయ్ ఫ్రెండ్స్, ఇగో బాగున్నారా? నేనైతే బాగున్నాను. మా అత్తమ్మ అయితే గజ్వేల్ నుంచి మక్క బుట్టలు అయితే పంపించింది. మా షాప్ వెనకాల మంట పెట్టిన, పొయ్యి మీద మంట పెట్టి కాలుస్తున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి, కాల్చినాక మళ్ళీ చూపిస్తాను. సూపర్ ఉంటుంది, చల్లబడ్డది కదా. ఉప్పు కారం చల్లి నిమ్మరసం రాసుకొని తింటే ఫుల్ టేస్ట్ ఉంటుంది, టైం పాస్ అవుతుంది. ఇదిగోండి. అమ్మే వాళ్ళు పీసులు తీసి కాల్చిస్తారు ఫ్రెండ్. పీసులతోని కాలిస్తే సూపర్ టేస్ట్ ఉంటాయి, తీయగా మంచిగా ఉంటాయి. ఇగో మక్క బుట్టలు అయితే కాల్చిన ఫ్రెండ్స్. ఇగో ఉప్పు కారం నిమ్మకాయ పెట్టి ఇదిగోండి ఇట్లా రాసుకొని ఇట్లా రాసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా రాసుకొని మధ్యాహ్నం పూట ఇగోండి షాప్ పక్క పంటి ఏం పని పాట ఉండదు కదా, ఇగో లవర్ మంచం వేసుకొని మంచిగా కాల్చుకొని తింటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సూపర్ ఉంది, ఇగోండి తింటున్నా, సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇగోండి, బాయ్.